ప్రకాశం జిల్లా మార్కాపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తర్లపాడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో బాబు ష్యూరిటీ-మోసం గ్యారంటీ కార్యక్రమం మండల అధ్యక్షులు మురారి వెంకటేశ్వర్లు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు పూర్తిగా అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఒక్క పథకం పూర్తిగా అమలు చేయకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారని చంద్రబాబు అబద్దాల కోరని ధ్వజమెత్తారు. 2014లో మోసం చేసి అధికారం చేపట్టారని, 2024లో 145 హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఆయన అన్నారు.
కూడా ఆయన అకాల మరణం తర్వాత ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ మార్గాలు కూడా ప్లాట్ కూడా 50 ఏళ్ళు లక్ష, ఇప్పుడు దాదాపు 20-30 లక్షలు ఎకరా పొలం, ప్లాట్లు 50 లక్షలు కోట్లు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పని చేయొద్దు, చేస్తే మనం పాము పాలు పోసినట్టే అంటున్నాడు. పాలు పోసిన నేను చూపించాలి అని పట్టుదలతో పాదయాత్ర చేసి ఆయన నోట ప్రతి మాట ఇచ్చిన మధ్యలో ఒకడు ఉన్నాడు, పైన దేవుడు కింద ప్రజలు, మధ్యలో పంది నమ్మి నమ్మిన పంది చేసే చంద్రబాబు ఉన్నాడు. అది తెలుసుకోలేకపోవడం వల్లే మనందరం సంక్రాంతి అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా.
ఎన్నికలకు ముందు నేటి ముఖ్యమంత్రి, నాటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా మోసం చేసిన దానికి వ్యతిరేకిస్తూ ప్రజల పక్షాన మనందరం కూడా నిలబడి, ప్రజలకు అండగా నిలబడి ఈ కూటమి ప్రభుత్వం నుండి ఏదైతే వాగ్దానం చేసినారో అవన్నీ ప్రజలకు నెరవేర్చేదానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. అంతకు మించినటువంటి పొదిల్లో జరిగిన దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో మనందరం కూడా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, 2024 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున సూపర్ 6 అని చెప్పేసేసి 6 హామీలు ఇచ్చిన విషయం, అలాగే కేవలం సూపర్ 6 6 హామీలే కాకుండా ఇంకా 143 హామీలు ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఆ సూపర్ 6లో భాగంగా వారు యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, లేకపోతే నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మొదటి వాగ్దానం చేసినారు. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు సంవత్సరానికి. అలాగే ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామన్నారు. 18, 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసులో ఉన్నటువంటి ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయల కాడికి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. మహిళలకి రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగేదానికోసం ఉచిత బస్ సౌకర్యం ఇస్తామన్నారు. ఇవి కాకుండా ఇంకా 143 హామీలు ఇచ్చినారు. ఆ హామీలు, ఆయన ఇచ్చినటువంటి హామీ పత్రాలు ఇవన్నీ కూడా మనం ఈరోజు కొత్తగా చెప్పడం లేదు. ఆ రోజు వారిచ్చినటువంటి హామీల ప్రకారం మన ఫోన్లో ఈ QR code apply చేస్తే ఆటోమేటిక్గా వారు ఇచ్చినటువంటి హామీలన్నీ ఈ రీతిగా బయటకు వస్తాయి. ఈ QR code photo తీస్తే మన సెల్లుల్లో దాని ద్వారా వారిచ్చినవే వస్తాయి. మనమేమి ఈరోజు కొత్తగా అడగడంలా, కొత్తగా డిమాండ్ చేయడంలా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, వారి కూటమి ప్రభుత్వాన్ని. ఎన్నికలకు ముందు వారిచ్చినటువంటి హామీలు ప్రజలకు నెరవేర్చలేదు కాబట్టి వాటిని నెరవేర్చండి అని చెప్పేసి మాత్రమే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నింది అని చెప్పేసి తెలుపుతా ఉన్నా. స్థాయిలో మనం.